Friends, welcome to Swathi Fancy Zone. యాక్చువల్గా రాఖీ శుభాకాంక్షలు అంటే ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ, ఫ్రెండ్స్కి, సిస్టర్స్కి అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. పెద్ద నాకైతే బిగ్గెస్ట్ సెలబ్రేషన్ నాకు తెలిసిన వరకు. I have two brothers అండి, నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. అండ్ మా బాబాయ్ వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు. అందరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాతకి ఎవరికి ఇక ప్రాబ్లమ్స్ వాళ్ళే కదా. సో అందుకే కొంచెం రాఖీకి కొంచెం కొంచెం డిస్టెన్స్ ఉందన్నమాట ఇక పిల్లలతోని ఇది అదని. కాకపోతే లేదంటే ఇయర్ ఖచ్చితంగా అందరం సెలబ్రేట్ చేసుకుంటాం. Thank you అండి, thank you so much అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మన ఛానల్ చూసినట్లయితే మనకు గివ్ అవే ఉందండి. న్యూ సబ్స్క్రైబర్స్కి గివ్ అవే ఉంది. ఓకేనండి, న్యూ సబ్స్క్రైబర్స్కి గివ్ అవే ఉంది ఫ్రెండ్స్. సో వచ్చేసి మీరు న్యూ సబ్స్క్రైబర్ అని మెన్షన్ చేయండి మన లైవ్కి వచ్చినట్లయితే. చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ అండి. జస్ట్ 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 150 రూపీస్కి, 149 రూపీస్కి, 220 రూపీస్ నుంచి స్టార్ట్ అండి కిడ్స్ వేర్ అయితే. మీరు అస్సలు తప్పక మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అస్సలు లైవ్ అయినా వీడియోస్ అయినా అస్సలు స్కిప్ చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చక్కగా మన వీడియోస్ వచ్చేస్తాయి కదా. ఇంత ఆఫర్లో ఉన్న ప్రైస్ మనం ఎందుకు వదులుకోవాలి, మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? సో ప్రతి ఒక్కటి చూడండి. యాక్చువల్లీ ఒక్కొక్కటి మన 999, 888 వరకు సేల్ చేసిన టాప్స్ అండి. ఆవాస అండి చూడండి ఫ్రెండ్స్. ఓకే, టోటల్ సియాహి Avasa branded just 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 మనకు పండగ సీజన్లు వస్తున్నాయి కాబట్టి మనం 450 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. 450 free shipping, pan India free shipping. ఎక్కడికైనా ఏ ఊరైనా, గుంటూరు, గుడివాడ, బెజవాడ, ఏ ఊరైనా సరే అండి, నల్లగొండ, మిర్యాలగూడ, ఖమ్మం, ఏదైనా అండి, ఎక్కడికైనా మన freeshipping అండి. Okay, anywhere pan India free shipping అండి. ఆల్ కలర్స్ చూడండి, మీడియం, లార్జ్, XXL అండి. ఇవి వచ్చేసి టోటల్ లార్జ్ సైజ్ చూడండి. మన లైవ్కి వచ్చేయండి ఫాస్ట్గా. మీడియం సైజ్ అండి, ఎక్సెల్ అండి. చాలా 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 చూడండి మోడల్స్ ఎన్ని ఉన్నాయో, ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయో చూసారా. అసలు ఒక్కొక్క మోడల్ చూపించడానికైతే అసలు ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. అసలుకి మార్వలెస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఒక్కొక్క కలెక్షన్ అయితే మార్వలెస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు చాలా చాలా మార్వలెస్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూడండి XXL సైజులో అన్నీ వచ్చేసి సూపర్ ఉన్నాయండి. ఇది మనకి just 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 450 free shipping, 450 free shipping. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, ఆవాస కదండి. చూడండి లేబుల్ వచ్చేసి ఆవాస, ట్యాగ్ వచ్చేసి మనకైతే అసలుకి చాలా చాలా ప్రైజెస్ ఉన్నాయండి. చూడండి ఇది సియాహి బ్రాండ్ అండి. చూడండి ఇది వచ్చేసి 1499 ఉంది. జస్ట్ మనం 450కి ఇస్తున్నాం. 1499ది మనం జస్ట్ జస్ట్ 450కే ఇచ్చేస్తున్నాం. ఇందులో జీన్స్ టాప్స్ కూడా కొన్ని ఉన్నాయండి. సో చూడండి కొన్ని టాప్స్ అయితే 300కే ఉన్నాయండి. కొన్ని టాప్స్ అయితే 300కే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. అసలుకి మార్వలెస్ అంటే మార్వలెస్గా ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కటి చూడండి. శారీస్ కూడా అండి, చాలా వరకు శారీస్ కూడా చాలా ఆఫర్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, మన తక్కువ టైంలో మనకైతే వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్ మన జస్ట్ లైవ్ చేసి ఒక 4-5 డేస్ అవుతుందండి. కాకపోతే మనకు మంచి రిజల్ట్ వచ్చిందండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇంకా ముందు ముందు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి కూడా thank you, thank you so much అండి. ఇలాంటి మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకండి, ఓకేనా? చేసుకోండి కాదు, చేసుకోకండి. మీరు మిస్ చేసుకున్నట్లయితే ఆఫర్స్ పోతాయి, మంచి మంచి డ్రెస్సెస్ రావు కదండి. ఇది పోచంపల్లి డిజైన్ చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఇది అయితే అసలు ఎంత అంటే అసలు చూడండి, మందం కూడా ఎంత మందం ఉందో అసలుకి. డిజైనింగ్, కలర్ కాంబినేషన్ అసలు ఒక్కొక్కటి డిజైన్ చూడండి. ఇది వచ్చేసి ఆవాస అండి. అసలు 450కి ఎవరైనా XXL ఇస్తారా ఫ్రెండ్స్? 450కి మనకు XXL వస్తుందా? ఎంత XXL freeshipping అంటే జస్ట్ నాకు 350 పడుతుందండి. నాకైతే 350 పడుతుంది. 450 freeshipping అంటే నాకు 100 రూపీస్ 80 రూపీస్ పోయినా కూడా, ఇప్పుడు షిప్పింగ్ పోయినా కూడా జస్ట్ 350 360 అంతకంటే మించి పడట్లేదండి టాప్. మనకు రీసేల్గా హోల్సేల్కి కూడా ఇవ్వరండి. ఇది వచ్చేసి అయితే 1999 అండి. ఇది వచ్చేసి 1999 మనకు. ఒక్కొక్కటి చూడండి, కలర్స్ మాత్రం మార్వలెస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్క అబ్బబ్బబ్బబ్బ. అండ్ నెక్స్ట్ మనకండి ఫ్రెండ్స్, ఇంకా టాప్స్ సేమ్ ఉన్నాయండి చాలా వరకు. కొన్ని టాప్స్ మీన్స్ ఫ్రెండ్స్ మన కిట్టి పార్టీ వేసుకోవడానికి అయితే కొన్ని టాప్స్ సేమ్ ఉన్నాయి. అవి ఓకేనా? లైవ్లో చూపిస్తానండి. ఓకే, ఫ్రెండ్స్ వేసుకోవచ్చు మంచిగా. 4, 5, 5 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఏం చక్కగా హ్యాపీగా వెళ్ళి వేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఎంత చక్కగా ఉన్నాయి. జార్జెట్ అండి మొత్తం చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ జార్జెట్ చూస్తున్నారా? అసలు కలర్స్ చూడండి, ఒక్కొక్క కలర్ అంతకు మించి ఉన్నాయి. కోట్ ఉన్నాయండి. ఇవి జాకెట్ మన 999 వరకు సేల్ చేసినవి కోట్ ఉన్నాయి చూసారా? అసలు హ్యాండ్స్ డిఫరెంట్ హ్యాండ్స్ వచ్చాయి. ఒక్కొక్కటి హ్యాండ్స్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకేనా? అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఇలాంటి ఛాన్స్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీరు ఒకవేళ చూడండి బుకింగ్ చేసినట్లయితే మన 9581807081కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? మెసేజ్ చేయండి, నేను ఆ విధంగా మీకు చూపిస్తాను. లేకపోతే లైవ్లోకి వచ్చేయండి, లైవ్లో అయినా చూసుకుంటారు. ఓకేనా? Thank you so much అండి. Thank you, thank you so much అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.